ఇక ఇంకోటి ఆలోచించారు. ఎవరు? రామానుజాచార్యుడు. ఏం ఆలోచించాడంటే, ఇప్పటికీ ఇది సమస్య సాల్వ్ అయ్యింది, కొన్ని వేల ఏళ్ల నుంచి విష్ణువు విష్ణువు అని నమ్ముతూ వస్తున్నారు, మధ్యలో ఇది ఒక డిస్టర్బెన్స్ లాగా వచ్చింది, వివాదం. సరే, అందరం కూర్చున్నాం, చర్చలు పెట్టాం, వాదోపవాదాలు చేశాం, పాండిత్య చర్చలు చేశాం, సాల్వ్ చేశాం, తేల్చాం, బాగుంది. మరి భవిష్యత్తులో భవిష్యత్తులో ఇంకో రాజు రావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇలాంటి సమస్యలు వస్తే ఎలా? మళ్ళీ ఇంకెవరన్నా వచ్చి ఇంకో దేవతారాధన పట్టుకొచ్చి రుద్దడానికి ప్రయత్నిస్తే, ఇలా చేస్తూ పోతే ఎలా? ఇదంతా ఆలోచించాడు రామానుజాచార్యుడు. ఆలోచించి ఇలా ఉండకూడదు అని చెప్పి తిరుపతిలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. తిరుమలలో పైన జియర్ వ్యవస్థ, జియర్ స్వామి వ్యవస్థ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశాడు. తన శిష్యుల్లో నుంచే సెలెక్ట్ చేసి అక్కడ జియర్ స్వామిని పెట్టాడు. ఆ జియర్ స్వామి ఏంటంటే స్పెషల్గా తిరుపతికే ఉంటాడనమాట, ఆ తిరుమలకే ఉంటాడు పైన. ఆ జియర్ స్వామిని అక్కడ పెట్టి ఆ జియర్ స్వామి కేర్ తీసుకోవాలి అంటే ఆయన ఏం పూజలు అవన్నీ ఏం చేయడు, కానీ పూజలు ఇవన్నీ చేసేది అర్చకులు, ఎవరైతే రెగ్యులర్ అర్చకులు ఉన్నారో వాళ్లే చేసుకుంటూ వెళ్తుంటారు. కానీ అక్కడ జియర్ స్వామి వ్యవస్థ చెక్ చేస్తూ ఉండాలన్నమాట. సరిగ్గా ఆరాధనలు, పూజలు, అభిషేకాలు ఇవన్నీ జరుగుతున్నాయా లేదా. మామూలుగా రామానుజాచార్యుడు ఫాలో అయ్యేది పాంచరాత్ర ఆగమం అంటారు. ఆగమాల్లో కూడా రకరకాల ఆగమాలు ఉన్నాయి. దేవాలయంలో ఎలా పూజ నిర్వహించాలి అది కూడా రామానుజాచార్యుడు తను ఏదైతే పాటిస్తున్నాడో అదేమీ రుద్దడానికి ప్రయత్నం చేయలేదు. అక్కడ ఆల్రెడీ అక్కడ ఏదైతే ఉందో ఒక వ్యవస్థ, వైఖానస ఆగమం అంటారు. ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అందరూ, వైఖానస ఆగమం, ఆ పద్ధతిలో పూజలు చేస్తారు. దేవుడికి ఏ టైంలో నైవేద్యం పెట్టాలి, ఏ టైంలో పడుకోబెట్టాలి, ఎంత నైవేద్యం పెట్టాలి, ఏ ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఎలాంటి పూజలు చెయ్యాలి, ఇవన్నీ ఏ ఏ పూలతో పూజ చేయాలి, ఇవన్నీ పాటించడానికి అన్నమాట ఆగమం. ఆల్రెడీ అక్కడ ఏదైతే పాటిస్తున్నారో దాన్నే పాటించేలాగా రామానుజాచార్యుడు అసలు ఆ పాటించే వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా, మధ్యలో ఇంకెవరైనా వచ్చి వేలు పెట్టకుండా ఇవన్నీ చేయడానికి పూజల్లో ముఖ్యంగా జియర్స్వామి వ్యవస్థ అని చెప్పి ఏర్పాటు చేశాడనమాట. అప్పటి నుంచి తిరుమలలో అంటే వెయ్యి సంవత్సరాల నుంచి జియర్స్వామి వ్యవస్థ ఉంది. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా వస్తూనే ఉన్నారు. ఒకవేళ ఆయన లేడనుకోండి, ఆ జియర్స్వామి ఒకవేళ అక్కడ తిరుమల నుంచి తిరుపతికి రావడమో ఇంకేదైనా పని మీద కిందికి వచ్చినా కానీ పైన ఆ జియర్స్వామి రిప్రజెంటేటివ్ ఇంకొకరు ఉంటారు, ఆయన శిష్యులు. తిరుమలలో ఇప్పుడు ఆ తలుపు తెరుస్తారు కదా ప్రతిరోజు, ఆ తలుపు తెరిచేటప్పుడు కూడా జియర్స్వామి వాళ్ళ దగ్గరే ఉంటుంది కీస్. మామూలుగా రూల్ ప్రకారం అక్కడే ఉండాలి కీస్. తర్వాత తర్వాత ఏమేం చేశారో కానీ జియర్స్వామి వ్యవస్థ దగ్గర మెయిన్ డోర్ కీ ఉంటుంది. ఆ కీ తీసుకొని వచ్చి ఆ తెరవడంలో అక్కడ సన్నిధి గొల్ల అని ఉంటారు. మొట్టమొదటి దర్శనం వాళ్ళకే ఇస్తారు ఆ వెంకటేశ్వర స్వామి. ఆ సన్నిధి గొల్ల, జియర్స్వామి, అక్కడ పూజ చేసే అర్చకులు వీళ్ళందరూ ఉంటారు. ఆ ఉదయం ప్రతిరోజు డోరు, మెయిన్ డోర్ తెరిచేటప్పుడు, ద్వారం తెరిచేటప్పుడు ఇదంతా రామానుజాచార్యుడు అక్కడ ఏర్పాటు చేశాడనమాట. ఏర్పాటు చేసి ఇక మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేలా శాసనాలు రాయించి అక్కడ ఒక రూల్స్ ఆ రాజుతోనే యాదవరాజే రూల్స్ పెట్టాడనమాట. పెట్టి అలా ఆ వివాదాన్ని క్లోజ్ చేశారు. మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి వివాదం ఎప్పుడూ రాకుండా చూసుకున్నారు. ఆ తర్వాత భక్తులు ఇప్పుడు లోపలికి వచ్చే భక్తులు కానీ, ఇప్పుడు వెంకటేశ్వర స్వామిలో నేను వెంకటేశ్వర స్వామిని కాదు నేను శివుడిని చూసుకుంటాను అనుకున్నాడు అనుకోండి ఒక భక్తుడు ఇండివిజువల్గా, అది అతడి ఇష్టం. దాన్ని కాదనడానికి ఎవరు కాశీకి వెళ్ళారు, లేకపోతే శ్రీశైలం వెళ్ళారు, శివలింగాన్ని చూస్తున్నారు. మీరు అక్కడ రాముణ్ణో కృష్ణుణ్ణో వెంకటేశ్వర స్వామినో చూసుకుంటున్నారు అనుకోండి, మిమ్మల్ని ఎవరైనా అడ్డుకుంటారా? మీ మనసును ఎవరు అడ్డుకుంటారు? అది మీ ఇష్టం, మీ ఇండివిజువల్ ఇష్టం. కానీ నేను శ్రీశైలంలో శివలింగం ఉంది కదా, నేను రాముణ్ణి చూస్తున్నాను కాబట్టి రాముడికి ఎలాగైతే పెళ్లి చేస్తారో, రాముడికి ఎలాగైతే పూజ చేస్తారో అలా చేయండి అంటే కుదురుతుందా? కుదరదు. అక్కడ ఆల్రెడీ ఒక రూల్ ఉంది, ఒకటి పాటిస్తున్నారు, ఆ రూల్ ప్రకారం వాళ్ళు పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సేమ్ తిరుపతిలో కూడా అంతే అనమాట. విష్ణువు అని రామానుజాచార్యుడు నిరూపించి మళ్ళీ సమస్యలు రాకుండా చేసి ఆ యాదవరాజు కూడా దానికి తోడ్పడి ఇవన్నీ చేశారు. ఇక్కడ మీరు గమనిస్తే ఆ వాదోపవాదాలు ఇవన్నీ జరిగాయి కదా, ఎవరు పాల్గొన్నారు దాంట్లో? నాస్తికులు వచ్చి కూర్చోలేదు. నాస్తికులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడు ఉంటారు. నాస్తికుడు నాకు అనవసరం అంటాడు. అక్కడ విష్ణువు ఉంటే నాకేమిటి, శివుడు ఉంటే నాకేమిటి, నాకు అనవసరం అంతే. అంత అది కూడా ఒక రకంగా హుందాగానే ఉంటుంది. నాకు అనవసరం, నాకు అనవసరమైన విషయం గురించి నేను పట్టించుకోను, బాగుంటుంది. కానీ ఇప్పుడు శబరిమల వివాదాలు కానీ ఇంకేదైనా వివాదాలు వస్తే ముందు పైకి లేచేది నాస్తికులే. దేవుడు లేడు అని చెప్పడం కాదు, ఆ గుడిలో జరిగే దాంట్లో వేలు పెట్టడం, ఇంకేదైనా వివక్ష, ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయి అంటే దాని గురించి మాట్లాడడంలో తప్పులేదు. కానీ మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరైతే ఆ గుడికి వెళ్ళాలనుకుంటున్నారో వెళ్ళేవాళ్ళు వాళ్ళు మొదటగా మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళు మాట్లాడరు, చాలామంది సైలెంట్ కూర్చుంటారు. అనవసరమైన వాళ్ళు గుళ్ళ గురించి దాని గురించి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి అనవసరమైన విషయం అది. యాదవరాజు కూడా అప్పుడు ఆ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు పండితులు ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరి దగ్గర అయితే శాస్త్రం ఆ జ్ఞానం ఉందో, ఆ నాలెడ్జ్ ఉందో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి మాట్లాడండి అని చెప్పి దండోరా వేయించాడు తప్ప ఎవరు పడితే వాళ్ళు నేను దేవుణ్ణి నమ్మను అనేవాడు కూడా వచ్చి కూర్చొని ఇక ఆ డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తే అర్థమేముంది? ఇప్పుడు టీవీ ఛానల్స్ చర్చలో కూడా చాలాసార్లు శబరిమల ఆలయానికి సంబంధించిన చర్చలో ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉంటారు, సంబంధం లేని వాళ్ళు కూడా వస్తుంటారు. సరే, ఇక వాళ్ళు మాకు సంబంధం ఉంది అని చెప్పడానికి ఒక లాజిక్ ఏదో చెప్తూ ఉంటారు. కానీ సరే వాళ్ళ ఇష్టం, ఇంకా ఎవరిష్టం వాళ్ళది, మాట్లాడండి. కానీ మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు అంటే హిందూ స్త్రీలు. ఇప్పుడు అక్కడ హిందూ స్త్రీల గురించే కదా సమస్య. హిందూ స్త్రీలు చాలామంది సుముఖంగా లేరు. అయ్యప్ప స్వామి ఆలయానికి టెన్ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉండే ఏజ్లో ఉన్న స్త్రీలు వెళ్ళడానికి సిద్ధంగా లేరు చాలామంది. మీకెలా తెలుసు అనకండి, ఫోరమ్స్ అవన్నీ చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో కానీ.
పోనీ ఉంటే లేదు లేదు మాకు ఇష్టమే మేము వెళ్తాము అని అనుకునేవాళ్ళు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడొచ్చు, నిర్మోహమాటంగా నిర్భయంగా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడొచ్చు, కనుక్కోవడానికి ప్రయత్నం చేయొచ్చు, ఎందుకు ఆ రూల్స్ ఉన్నాయి ఏంటి అనేది చర్చ పెట్టొచ్చు. వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు కమ్యూనిస్టులు మాట్లాడతారు, నాస్తికులు మాట్లాడతారు, సంబంధం లేని వాళ్ళు మాట్లాడుతుంటారు, ఇతర మతస్థులు మాట్లాడుతుంటారు. ఇది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం మన దేశంలో. ఇప్పుడు శబరిమల ఆలయంది కూడా మీరు గమనించండి. ఆయన ఎవరు, కేరళ ముఖ్యమంత్రి ఉన్నారు, హెలికాప్టర్లలో మహిళలను దింపుతాను, ఆయన బాధ ఏంటంటే సుప్రీంకోర్టు ఇంప్లిమెంట్ చెప్పింది కాబట్టి నేను ఇంప్లిమెంట్ చేస్తాను అంటున్నాడు. బాగుంది, ప్రజాస్వామ్యబద్ధంగా బాగుంది. కానీ ఎవరైతే ఆలయానికి వెళ్తున్నారో, వెళ్ళేదెవరు? అయ్యప్ప భక్తులు. ఎవరైతే ఆలయానికి వెళ్తున్నారో అయ్యప్ప భక్తులు, వాళ్ళ నుంచి, వాళ్ళల్లో దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది నుంచి, ఎందుకంటున్నామంటే మళ్ళీ ఎవరో ఒకరు ఎక్కడో ఉంటారు, ఇక వాళ్ళ గురించి చెప్పలేం, కానీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నో అంటున్నారు. మహిళల్ని ఈ ఆలయంలోకి అలో చేయొద్దు అంటున్నారు, ఎవరైతే రెగ్యులర్గా ఆ ఆలయానికి వెళ్తుంటారో. మరి వాళ్ళందరి మనోభావాలు కూడా దెబ్బతినకుండా, ఇప్పుడు మహిళలు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో మరి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా కూర్చోబెట్టి ఒక డిస్కషన్ అండ్ డిబేట్ పెడితే చాలా బాగుండేది. సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం చేస్తుంది argument, it is based on equality, constitution equality, ఈ డైమెన్షన్ నుంచి వాళ్ళు చూస్తున్నారు. ఈ డైమెన్షన్ నుంచి చూసి వాళ్ళు తీర్పిచ్చారు. ఆ డైమెన్షన్ నుంచి చూస్తే భారతదేశంలో పాటిస్తున్న చాలా మతాలలో చాలా విషయాల గురించి ఇంకా భవిష్యత్తులో చాలా చాలా తీర్పులు ఇవ్వాల్సి వస్తుంది. అది సమాజంలో ఒక అల్లకల్లోలానికి, అలజడికి కారణమవుతుంది. చాలా సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు పక్కకు పోయి ఇవి చాలా పెద్ద సమస్యల్లాగా ముందరకు వస్తూ ఉంటాయి. అంటే కూర్చోబెట్టి డిస్కషన్ అండ్ డిబేట్తో సాల్వ్ చేసేవి ఈ స్థాయికి తీసుకెళ్లడం. తర్వాత ఎవరు కేసు వేశారు అది కూడా పరిగణలోకి తీసుకోలేదు సుప్రీంకోర్టు. సరే, ఇప్పుడు కేరళ సీఎం అయినా కనీసం ఏం చేయాలంటే అందరినీ కూర్చోబెట్టి, అందరంటే ఎవరు, ఆ కేరళలో ఎవరైతే పూజ చేస్తున్నారో పూజారులు, ఇప్పుడు అయ్యప్ప భక్తుల్లో గురుస్వాములు ఉంటారు కొందరు, ఇరవై సార్లు ముప్పై సార్లు మాలేసుకున్న వాళ్ళు చాలా సీనియర్స్ ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టొచ్చు. యంగ్స్టర్స్ నుంచి కొంతమందిని కూర్చోబెట్టొచ్చు. మహిళల నుంచి కూడా హిందూ సాంప్రదాయం పాటించే మహిళల్ని కొందరిని, ఎవరైతే లోపలికి వెళ్ళాలనుకుంటున్నారో, ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉంది మాది అనుకున్న వాళ్ళు, ఆ వాళ్ళ నుంచి ఒక ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టడం. తర్వాత ప్రభుత్వం కూడా కూర్చోవడం, ఆ టెంపుల్ గురించి చరిత్ర గురించి తెలిసిన వాళ్ళు, ఐతిహ్యం అంటారు దాని గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళందరినీ ఎవరెవరు ఉన్నారో ఎక్స్పర్ట్స్ని ఐడెంటిఫై చేసి కూర్చోబెట్టి డిస్కషన్ డిబేట్ పెట్టియొచ్చు, పెట్టించి అమికబుల్గా సాల్వ్ చేయొచ్చు దాన్ని. ఇంకోటి ఉంది, అదేంటంటే ఐవీఆర్ఎస్ సిస్టమ్ ఉంది కదా, ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ముందు కేరళలోనే, వేరే రాష్ట్రాలన్నీ పక్కన పెట్టండి, ముందు కేరళలోనే ఎవరెవరు ఆ దేవాలయానికి వెళ్తున్నారో, హిందువులు ఎవరో, హిందువులకు ఆ దేవాలయం మీద మత విశ్వాసం ఉంటుంది కదా, హిందువులలో కూడా అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళే వాళ్ళు అందరూ వెళ్ళారు కదా, అలాగనే అయ్యప్ప స్వామిని ఏం తిట్టరు, అయ్యప్ప స్వామి దగ్గరికి అందరూ వెళ్ళారు కదా, వెళ్ళే వాళ్ళు ఉన్నారు భక్తులు.
ఎవరెవరు వెళ్తున్నారు ఒక రెఫరెన్స్ తీసుకోవడం. చాలా సంవత్సరాల నుంచి కోర్టులో కేసు నానుతోంది కదా, మరి ఇది పెద్ద నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నప్పుడు, వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి దాన్ని మార్చాలనుకుంటున్నప్పుడు ఒక రెండు మూడేళ్ళు అయినా స్పెండ్ చేయొచ్చు. ఎవరెవరు వస్తున్నారు అయ్యప్ప స్వామి భక్తులు, అక్కడే వెళ్ళేటప్పుడు కానీ ఒక ఫీడ్బ్యాక్ ఫామ్ పెట్టి ఫీడ్బ్యాక్స్ తీసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఇదంతా. అంటే రకరకాల విధానాలలో రకరకాలుగా ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్లు తీసుకొని అక్కడి నుంచి వాళ్ళ ఆలోచన స్టార్ట్ చేయొచ్చు. అలాంటివి ఏమీ చేయలేదు. ఎవరైతే మాట్లాడుతున్నారో మాట్లాడే వాళ్ళల్లో తొంభై తొమ్మిది శాతం మంది అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధం లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. తొంభై తొమ్మిది శాతం ఎందుకు అంటున్నాం అంటే వన్ పర్సెంట్ ఉంటారు. హిందువుల్లో కూడా వన్ పర్సెంట్ మేము వెళ్ళాలి అనుకుంటున్న మహిళలు ఉండొచ్చు, దాన్ని మేమేం కొట్టిపడేయడం లేదు. ఓపెన్గా సాల్వ్ చేయాల్సిన దాన్ని, ప్రశాంతంగా సాల్వ్ చేయాల్సిన దాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు చెప్పింది వినకపోతే నేను తలకాయలు బలగొట్టైనా సరే లోపల తీసుకెళ్తాను, హెలికాప్టర్లో దింపుతాను, ఇవన్నీ కెలుక్కునే మాటలు. ప్రభుత్వం అసలు ఎంత డిగ్నిఫైడ్గా హ్యాండిల్ చేయాలి దాన్ని, గొడవలు లేకుండా ప్రశాంతంగా హ్యాండిల్ చేయాలి. అదైతే ప్రభుత్వం చేయడం లేదు. జనం ప్రశాంతంగా ఉండాలి అని చెప్పొచ్చు మనం. ప్రశాంతంగా ఉండేలాగా ప్రభుత్వం ఏమేం చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు తీసుకోవాలి, అమికబుల్ చర్యలు. ఓ తీర్పిచ్చేశాను ఇక కొట్టుకు చావండి అనడం కాదు కదా. అలా అయితే సమాజంలో ఇంకా చాలా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్య ఒకరిద్దరు కూడా ఎవరు కేరళ ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రకటించడం, హైకోర్టుకు ఒకటి పంపించారు. అదేంటంటే కేరళ ఆలయం హిందువులదే కాదు, అది సెక్యులర్ ఆలయం, అందరి ఆలయం, ఈ టైప్లో ఒకటి పంపించారు. దాని తర్వాత ఈ పరిపూర్ణానంద స్వామి అనుకుంటాను ప్రశ్న వేసినట్టున్నారు ఆయన, ఫేస్బుక్లో కనిపిస్తోంది, మేము ఇంకా చూడలేదు కానీ వీడియో. ఆయన ప్రశ్న ఏంటంటే, మరి సెక్యులర్ అని అనుకుంటున్నప్పుడు అయ్యప్ప స్వామి సెక్యులర్ అనుకుంటున్నప్పుడు అన్ని మసీదుల్లో చర్చిల్లో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని పెట్టండి అని చెప్పి ఆయన ప్రశ్న వేసినట్టు ఫేస్బుక్లో చూసాం. ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట అన్నీ. కొన్ని కొన్ని చాలా సులువుగా ప్రశాంతంగా సాల్వ్ చేయాల్సిన దాన్ని సాల్వ్ చేయకుండా కాంప్లెక్స్గా చేసుకుంటూ వెళితే అందులో దురుద్దేశాలు ఉన్నట్టే కనిపిస్తుంది. అంటే ఉద్దేశపూర్వకంగా కొన్ని మతాల మీద దాడి చేయడం, కొన్ని మతాల మీద దాడి చేయడం, కొన్ని కొన్ని ప్రభుత్వాలు అంటే ఏ మతానికి అనుకూలంగా ఉండే ప్రభుత్వం వచ్చి కూర్చుంటే వాళ్ళకి సంబంధం లేని ఇతరుల మతాల మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ దుర్మార్గాలు. దీనివల్ల దేశం అనేది ప్రశాంత స్థితికి చేరుకోదు. తర్వాత అసలు మతం మీదే నమ్మకం లేని వాళ్ళు ఉన్నారనుకోండి, కమ్యూనిస్టులు కానీ ఎవరైనా, అసలు దేవాలయానికి వెళ్ళకు అని చెప్పాలి, అది ఇంకా చాలా ఉత్తమం. అలా కాకుండా కొన్ని మతాలకు సంబంధించిన వాళ్ళ దాంట్లో చొరబడి ఉద్దేశపూర్వకంగా ఇలాంటి పనులు చేయడం మాత్రం చాలా దారుణం. ఇప్పుడు సతీసాగమనం, బాల్య వివాహం లాంటివి ఉన్నాయనుకోండి, దాని ఎఫెక్ట్ అనేది ఇమ్మీడియట్గా వ్యక్తుల మీద పడుతోంది. సతీసాగమనం చేస్తున్నారనుకోండి, అక్కడ స్త్రీ మరణిస్తోంది, అదొక సామాజిక నేరం. అలాగే బాల్య వివాహం ఒక లైఫ్ స్పాయిల్ అవుతోంది, పాడవుతోంది. అక్కడ ఖచ్చితంగా కోర్టు కానీ పోలీసులు కానీ ఎన్ఫోర్స్ చేయాల్సిందే లాని. బెదిరించైనా ఏం చేసైనా సరే లాని ఎన్ఫోర్స్ చేయాల్సిందే. ఇప్పుడు మేము చెప్పిన యాదవరాజు కాలంలో కూడా మీరు చూడండి, ఎవడో దొంగతనం చేసి వచ్చుంటాడు, ఇంకేదో చేసి వచ్చుంటాడు, వాడి మీద లా అనేది సీరియస్గానే ఎన్ఫోర్స్ అయ్యి ఉంటుంది.
సరే, ఆ రాజుల కాలంలో మరి కొట్టేవాళ్ళు, జైలు వేసేవాళ్ళు, చేతులు నరికేసేవాళ్ళు రకరకాలు ఉండొచ్చు, కానీ సీరియస్గా లా ఎన్ఫోర్స్ అయ్యి ఉంటుంది. కానీ ఒక రిలీజియస్ ఇష్యూ అనేది వచ్చినప్పుడు, అది కూడా పెద్ద రిలీజియస్ ఇష్యూయే కదా, శైవులు వైష్ణవులకు తలలు తలలు నరుక్కునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు అని చెప్పాం. ఇష్యూ వచ్చినప్పుడు ఆ యాదవరాజు కాలంలో ఎంత డెమోక్రటిక్ వేలో సాల్వ్ చేశాడో చూడండి. అందరినీ కూర్చోబెట్టి మాట్లాడించి ఎవరెవరిని కూర్చోబెట్టాలో సాల్వ్ అయిపోయింది. ఇంకా తర్వాత ఎవరు కొట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. నమ్మేవాళ్ళు నమ్మారు, ఎలా నమ్మేవాళ్ళు అలా నమ్మారు, కానీ కొట్టుకున్న వాళ్ళు లేరు. అయ్యప్ప స్వామి ఆలయం కూడా, ఆ శబరిమల స్త్రీల వివాదాన్ని కూడా I V R S system, feedback system, discussions, debates ప్రభుత్వం కండక్ట్ చేయిస్తూ, అక్కడి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, దాన్ని కోర్టులకు పంపిస్తూ, దాన్ని హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ పంపిస్తూ, అయ్యా ఇలా ఉంది పరిస్థితి, ఇలాంటి కొన్ని తీర్పులు ఇస్తే రాష్ట్రంలో అల్లకల్లోలం జరుగుతుంది, శాంతి భద్రతలను కాపాడడం కష్టం అవుతుంది, మరి ఏం చేయమంటారో చెప్పండి, మేము ఇంత ట్రాన్స్పరెంట్గా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, ఎవరైతే దేవాలయానికి వెళ్తున్నారో అలాంటి అయ్యప్ప భక్తుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, అలాగే ఇతర హిందూ మహిళల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, ఈ నాలుగైదేళ్లలో ఇంత ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేశాము, ఇలా ఉంది పరిస్థితి. ఇంత నిబద్ధత, ఇంత ట్రాన్స్పరెన్సీ లేదు. పేరుకు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, కానీ అనుసరిస్తున్న విధానాలు ఏంటంటే నియంతృత్వ విధానాలను అనుసరిస్తూ ఉంటాయి కొన్ని ప్రభుత్వాలు, దేశంలో కొన్ని రాష్ట్రాల్లో పరిస్థితి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్?